అమర్ ఆరు పాప ఇద్దరు కూడా రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఆరు పాప ఒక ఫోటోని చూపిస్తూ, అవును ఈ ఫోటో ఎవరిదండి అని ఆరు పాప అడగడంతో ఇక బాగీని ఆరు పాపని అమర్ గుర్తు చేసుకుంటూ అది నా చిన్న కూతురి ఫోటో అని అమర్ చెప్తూ ఉంటాడు. ఓ మీ చిన్న కూతురి ఫోటోనా అని ఆ ఫోటో వైపు పాప తదేకంగా చూస్తూ ఉంటుంది. అవును ఈ ఇంట్లో మిస్సమ్మ అని ఒకరు ఉండేవారంట కదా, ఇప్పుడు ఆవిడ ఎక్కడ ఉంటున్నారు అని పాప అడుగుతూ ఉంటుంది. అమర్ సమాధానం చెప్పకుండా కూర్చొని మౌనంగా ఆలోచిస్తూ ఉంటాడు. ప్లీజ్ అండి, నాకు తనని చూడాలని ఉంది, తను ఎలా ఉంటుందో నాకు తెలియాలి, ప్లీజ్ చూపించండి అని పాప అడుగుతూ ఉంటే అచ్చం అరుంధతి ఎలాగైతే మాట్లాడుతూ ప్లీజ్ అని బతిమలాడుతూ ఉంటుందో ఆ సంఘటన అమర్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ప్లీజ్ అరుంధతిని అడుగుతున్నాను చూపించండి ప్లీజ్ ప్లీజ్ అని పాప బ్రతిమలాడుతూ అడుగుతూ ఉంటే ఇక అమర్ అయితే ఆరు అడుగుతున్నట్లుగా ఊహించుకుంటూ ఉంటాడు. అలా పాప బ్రతిమలాడడంతో సరే అలాగే చూపిస్తాను అంటూ కబోర్డ్లో ఉన్న బాగీ ఫోటోని తీసుకువచ్చి పాపకి చూపిస్తూ ఉంటాడు. ఇదిగో ఫోటో అంటూ అమర్ బాగీ ఫోటోని పాప చేతిలో పెట్టబోతూ ఉంటాడు.